వాళ్ళకి కండిషన్ని బట్టి, మనిషిని బట్టి ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే ఒక లెవెల్లో డిస్క్ ప్రాబ్లం ఉండదు, రెండు మూడు లెవెల్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి. దాంతోపాటు B P, sugar, heart problem, stroke, thyroid ఇలాంటి చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఓన్లీ పెయిన్ అయితే ఫస్ట్ మందులు, ఫిజియోథెరపీతోనే ఉంటుంది. లేదు దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది? Injections, radio frequency ablation, ozone therapies. వీటన్నిటితో కూడా తగ్గలేదు అంటేనే సర్జరీకి వెళ్తాం. వాళ్ళకి ఏంటంటే మల్టిపుల్ లెవెల్లో ఉందనుకోండి, సర్జికల్ ఆప్షన్స్ మారుతుంటాయి. ఒక single one level, two level అయితే కీహోల్ ఆపరేషన్ ఉంటుంది. మల్టీ లెవెల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఓపెన్ సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కాకుండా కొందరికి ఫ్రాక్చర్స్ వస్తాయి, ఇంట్లో పడి వస్తారు, బాత్రూంలో పట్టం కానీ ఏదైనా ఇల్లు చిమ్ముతున్నప్పుడు అలా పడిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే వయసు పెద్ద వాళ్ళలో చిన్న బోన్ ఫ్రాక్చర్ ఉంటుంది. అప్పుడు ఏంది, ఫ్రాక్చర్ సైజ్ బట్టి వాళ్ళకి వీక్నెస్ ఉందా లేదా విపరీతంగా పెయిన్ ఉందా లేకపోతే జంక్షన్ అంటే డార్సో లంబార్ స్పైన్ జంక్షన్లో ఉందా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ మారుతుంది. వాళ్ళకి కూడా ఫస్ట్ ఫిజియోథెరపీ, మందులు, రెస్ట్తో ట్రై చేస్తాం ఓన్లీ పెయిన్ ఉంటే. లేదంటే దాంట్లో బోన్ సిమెంట్ ఇంజెక్ట్ చేస్తారు, వర్టిబ్రోప్లాస్టీ కానీ కైఫోప్లాస్టీ అని అంటారు. ఇది కూడా day care procedure, minimal invasive. దీంతో కూడా తగ్గలేదు, వీక్నెస్ వస్తేనే, అంటే కాలు వీక్నెస్ కానీ యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ పోవటం మెయిన్ ఇవే. ఇవి ఉంటే మటుకు సర్జరీయే ఫస్ట్ ఆప్షన్. లేదంటే మందులు, ఫిజియోథెరపీ, వేరే వేరే విధాలుగా ట్రీట్మెంట్ ఉంటుంది. సో దయచేసి ఈ అపోహను తొలగించుకోండి. neurosurgeon, స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్తే సర్జరీయే అంటారు, కాదు. Ninety five percent non surgical మేనేజ్మెంటే ఉంటుంది. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి మటుకే సర్జరీ చెప్తాం, అది కూడా అవసరం ఉంటే. సో ఈ అపోహలో ఉండి చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకొని వీక్నెస్ వచ్చాక వస్తే మటుకు చాలా కష్టం రికవరీ. ముందే స్టేజ్లోనే వస్తే దాని ట్రీట్మెంట్ చేసుకొని స్కాన్ తీసుకొని చూసుకొని తక్కువ స్టేజ్లోనే ఉంది అంటే మటుకు నాన్ సర్జికల్ మేనేజ్మెంట్తోనే అయిపోతుంది.